హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను భూమి కోసం అని చెప్పి ఒక శారీని గిఫ్ట్గా ఇస్తాడు. ఇక ఆ శారీ చూసి భూమి అయితే thank you బావా, thank you so much అని చెప్పేసి అలా భూమి గగన్కి ముద్దులు పెడుతూ ఉంటే, ఒక శారీ గిఫ్ట్ ఇచ్చినందుకే నువ్వు నాకు మూడు ముద్దులు పెట్టావు అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో భూమి అయితే శారీ గిఫ్ట్గా ఇచ్చినందుకే ఈ ముద్దులు కాదు బావా, ఇంకొక సర్ప్రైజ్ కూడా ఇచ్చావు కదా అందుకు పెట్టాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఇంకొక సర్ప్రైజా ఏంటది అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి కృష్ణప్రసాద్ ప్రింటింగ్ వేయించిన వెడ్డింగ్ కార్డ్ని తీసుకొచ్చి ఇక గగన్కి చూపిస్తూ, ఇదిగో బావా, ఈ వెడ్డింగ్ కార్డ్ని నువ్వు నా కోసం సర్ప్రైజ్గా వేయించావు కదా అందుకే అని చెప్పేసి ఇక భూమి అయితే ఆ వెడ్డింగ్ కార్డ్ని గగన్కి ఇవ్వగానే ఇక గగన్ అయితే ఆ వెడ్డింగ్ కార్డులో కృష్ణప్రసాద్ పేరు చూసి కోపంతో రగిలిపోతూ, ఈ వెడ్డింగ్ కార్డు నేను ప్రింట్ చేయించింది కాదు, ఆ కృష్ణప్రసాద్ ప్రింటింగ్ చేయించింది, అతను ఎక్కడా అని చెప్పేసి గగన్ కోపంగా అరుస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ కార్ డ్రైవింగ్ చేస్తూ అలా వెళ్తూ ఇందువల్ల అత్తయ్య మామయ్య చెప్పిన మాటల్ని గుర్తు చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. మీ అన్నయ్య పైకి చూడ్డానికి మాత్రమే కోపంగా ఉంటాడు, మనసు మాత్రం వెన్నపూస. అందుకే నీ కంట్లో నీరు చూడలేక మీ అన్నయ్య నీకు కట్నం మొత్తం ఇచ్చేశాడు కదా అని చెప్పేసి ఇందువల్ల అత్తయ్య మామయ్య ఇద్దరూ కూడా కృష్ణప్రసాద్ ముందు చెప్పడంతో గగన్ గొప్పతనం తెలుసుకున్న కృష్ణప్రసాద్ అయితే అలా ఎమోషనల్ అయిపోతూ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక గగన్ కూడా కృష్ణప్రసాద్ మీద కోపంతో అలా కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.